A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం John Deere five three one zero standard box గల Harvester అమ్మకానికి కలదు. Harvester మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి చెందింది. Harvester మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉండడం జరిగింది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ ఉంది. బండి కూడా చూడవచ్చు, ఇంత కలర్ కూడా పోలేదు, మంచి కండిషన్లోనే ఉంది బండి, షోరూమ్ కండిషన్. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని హన్మకొండ డిస్టిక్, ధర్మసాగర్ మండల్, క్యాతంపల్లి విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే పది లక్షలని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఎవరన్నా తీసుకునే వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి, టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. అదే బండి అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.